నమస్తే, SR7TV news కి స్వాగతం.
వనపర్తి పట్టణంలో పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాష్ట్ర పశు సంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి శంకుస్థాపన చేశారు. మంత్రులతో పాటుగా రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు జి చిన్నారెడ్డి, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి తదితరులు పాల్గొని రాజీవ్ గాంధీ చౌరస్తాలో కార్నర్ మీటింగ్లో ప్రసంగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. Reporting by SR7TV NEWS, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
Collector sir. Camera sir, camera sir. One second sir.
Congress party మన రాష్ట్రంలో గెలిచిందంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని గెలిచిందనేటువంటి మాట నేను ఖరాఖండిగా చెప్తా ఉన్నాను. మన గర్వకారణం, మన వనపర్తిలో పుట్టకపోయినా వనపర్తిలో 10 ఏళ్ళు నివాసం ఉన్నాడు, విద్యాభ్యాసం చేశాడు, ఇక్కడే ఫుట్బాల్ ఆడాడు, ఇక్కడే హాకీ ఆడాడు, ఇక్కడే సినిమాలు చూశాడు, ఇక్కడే అన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత అలాంటి వ్యక్తి ఈరోజు మన ముఖ్యమంత్రి కావడం, అయిన తర్వాత కూడా మర్చిపోకుండా వనపర్తికి వచ్చి.
ఒకవేళ గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నేను సెకండ్ క్యాడర్, థర్డ్ క్యాడర్లో ఉన్నా, నాది మాట నడుస్తుంది అనేటువంటి వ్యక్తి ఒకవేళ ఇన్ని డెవలప్మెంట్ చేసింటే మీకు చేయనికి అవకాశం ఏడుంటుండే? ఉంటుండే నాన్న? ఆయన చేస్తే మీరు చేస్తుంటే, కాబట్టి ఆయన చేయనందుకు ఆయనకు thanks చెప్పాలి. మీరు చేస్తున్నందుకు అదృష్టవంతులుగా మేమందరం చప్పట్లు కొట్టాలి, అవునా కదా? కాబట్టి సోదరులారా, ఈ రాష్ట్రం అధిక రాష్ట్రం, ధనిక రాష్ట్రం ఉన్నటువంటి రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీకి అప్పచెప్తే, ఈ రోజు అప్పుల రాష్ట్రంగా కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పినా కూడా, ఇది జాగ్రత్తగా వినాలి, వనపర్తిలో ఉన్న యువకులు వినాలి. ధనిక రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీకి అప్పచెప్పిన మనం అధికారం దిగిపోయే నాటికి 7 లక్షల వేల కోట్ల రూపాయలు అప్పుగా మాకు అప్పచెప్పినా కూడా, రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు రోజుకు 18, 8 గంటలు పనిచేసి ఇంత కష్టకాలంలో కూడా బీద బడుగు బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు, అగ్రవర్ణాల వాళ్ళ పేదలందరికీ కూడా.
సీఎం గారు మళ్ళా 18 కోట్ల 70 లక్షలు సీసీ రోడ్లు డ్రైన్లకు ఇచ్చున్నారు. అది కాకుండా స్టాంప్ డ్యూటీ అమౌంట్లకి వెళ్ళి 3 కోట్లు, ఎస్డిఎఫ్ నుంచి ఒక 3 కోట్లు, సీఎం గారు మన పాలిటెక్నిక్ హాస్టల్స్ కోసం 13 కోట్లు ఇస్తే అది, దాంతో పాటు ఆర్టీసీ బస్ స్టాండ్కి 2.5 కోట్లు, ఎస్టీ హాస్టల్స్ పిల్లలకు డైనింగ్ హాస్టల్స్ అవి కూడా ఒక 8 కోట్లు, అట్లా జేఎన్టీ కాడ 5 కోట్లు, 72 కోట్లతో కంప్లీట్ అయిన మన government medical college hostel building, ఇవన్నీ ఈ రోజు కొన్ని ఫౌండేషన్స్ కొన్ని ఓపెనింగ్లు చేసుకున్నాం. ఆ కార్యక్రమానికి అన్నతో పాటు అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో పాటు మన జిల్లా మంత్రివర్యులు అన్న శ్రీహరి గారికి కూడా మనం ఒక్కసారి చప్పట్లతో ఆయనకు welcome చెప్పాలి. దాంతో పాటు మన పెద్దలు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ అన్న చిన్నారెడ్డి గారికి కూడా మనం ఒకసారి welcome చెప్పాలి. ఈ కార్యక్రమంలో వనపర్తి మార్కెట్ చైర్మన్, మిగతా వనపర్తి కాంగ్రెస్ పార్టీ టౌన్ పెద్దలందరూ, మాజీ కౌన్సిలర్స్, మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ ఈ డిపార్ట్మెంట్ నుంచి అవుతుంది, దానికి మనం అభినందనలు చెప్పాలి. అన్నిటికంటే ముఖ్యంగా మన యామ్ ప్రాజెక్ట్స్ ఒక్కొక్క జిల్లాకు యామ్ ప్రాజెక్ట్ చేసిండ్రు. వనపర్తి జిల్లాకు 298 కోట్లు ఆర్ఎన్బి రోడ్లు ఇచ్చిన అన్నకు మనం అభినందనలు తెలపాలి. ఇవన్నీ చేసిండు. ఇవి కాకుండా అన్నకు నేను ఇంకా 2-3 కోరికలు ఉన్నాయి. అన్న, అంతకుముందు వనపర్తిలో ఒక సన్నాసోడు ఓ బైపాస్ వేస్తానని చెప్పి ప్రజలు లేని దగ్గర ఫామ్ హౌస్ దానికి రోడ్ వేసుకుంటే బైపాస్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని బంద్ చేసి అలైన్మెంట్ మార్చినాం. అది ప్రజలకు అవసరం ఉంది. ఆ అమౌంట్ అక్కడి నుంచి కొత్తకోట రోడ్డుకు సరిపోతుంది. దాంతో పాటు అక్కడి నుంచి అచ్యుతాపురం, చిట్యాల, బుద్ధారం, దాని తర్వాత తాడిపర్తి, అక్కడ నుంచి మున్ననూరు, తిరుమలాపూర్, అక్కడ నుంచి కాసిం నగర్, అక్కడ నుంచి వనపర్తికి తీసుకురావాల్సి రావడానికి ఇంకా ఒక 100 కోట్లు మీరు మా వనపర్తికి శాంక్షన్ చేస్తే వనపర్తి చాలా పెద్ద డెవలప్ అవుతుంది. కాబట్టి వనపర్తికి రింగ్ రోడ్ అవసరం ఉంది. కాబట్టి మమ్మల్ని మీరు వరాలు ఇవ్వాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ మా వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడ 33 వాళ్ళకు 33 వాళ్ళు గెలిపిస్తామని ఒకసారి మాట ఇవ్వండి అన్నకు. గెలిపిస్తావా? మీరందరు గెలిపించాల్సిన అవసరం ఉంటది కాబట్టి అన్నకు నేను రిక్వెస్ట్ చేసుకుంటూ.
ఏమైనా మాట్లాడతారంట, ఇక మా నాయన వస్తాడు, ఇక 2.5 ఏళ్ళు మా గవర్నమెంట్ వస్తుంది అన్నాడు. ఎవరు? ఈ పిల్లవాడు కేటీఆర్, ఓ తిక్కల కేటీఆర్. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల మహబూబ్నగర్లో డిపాజిట్ బాయ్, నాగర్కర్నూలులో డిపాజిట్ బాయ్, నల్గొండలో డిపాజిట్ బాయ్, 16 సీట్లు ఒక్క సీట్ లేదు. ఆడ 10-20 ఓట్లు ఉంటే ఉన్నాయి బీజేపీకి వేసుకుంటారు మీరు. లేకుంటే మనకే 14 సీట్లు వచ్చాయి.
సర్పంచ్ ఎలక్షన్లో ఏడ 10-20 గెలవలేదు. మీ దగ్గర 30-40 గెలితే వాళ్ళకి సన్మానం అంట, ఎందుకంటే ఏడబోతారు అని. మేము అట్లా ఎవరిని పోదాం, ఎవరిని ఎమ్మెల్యేలు కొనం, వాళ్ళు ప్రేమతో అభివృద్ధి కోసం అంతా తీసుకున్నాం తప్ప మీలాగా మోసం చేసే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. అధికారం ఉన్నా లేకున్నా 50 ఏళ్ళు దేశాన్ని రాష్ట్రాన్ని పాలించిన పార్టీ. 10 ఏళ్ళు కేసీఆర్ అధికారంలో ఉండింది. తిన్నా దోసుకున్నా కొట్లాడినాం, జైళ్ళకి పోయాం. నా ఎమ్మెల్యే పదవి డిస్క్వాలిఫై చేసినావు, నన్ను 200 కోట్లు పెట్టి నన్ను రేవంత్ రెడ్డి గారు కక్ష పెట్టి ఓడగొడితే ఛాయ్ లాభకుండా ఒక్క రూపాయి లేకుండా పార్లమెంట్ పంపి 10 లక్షల ఓట్లు వేసిందంటే ప్రజలలో విశ్వాసం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. కొట్లాడుకున్న వెంకరెడ్డి పాపం ఈ మోసగాడు దోసుకున్న సొమ్ముతో ఓడగొట్టిందని నన్ను రేవంత్ రెడ్డిని ఉత్తమ్ కుమార్ రెడ్డిని పార్లమెంట్కి పంపినా లేదా ముగ్గురిని. ఆయన అప్పుడే కదా రెండోసారి ముఖ్యమంత్రి అయి 3 నెలలు కాలే, 5 ఏళ్ళు ఉంటాడని తెలుసు. ఇవాళ నువ్వు 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండి ఒక్క నీ మెదక్ సొంత సీటు కూడా గెలిపించుకున్నావు నువ్వు ఎట్లయితాడో మీ ఐఎస్సీఎం ఎట్లయితే చెప్పు, లెక్క చెప్పు నాకు ఇప్పుడు లెక్క ఇప్పుడు నాకు కావాలి. రాజీవ్ గాంధీ సాక్షిగా చెప్తున్నా. ఏమరు ఒక్క సీట్ లేదు, మా గవర్నమెంట్ లేదు. రెండోసారి మీ నాయన ముఖ్యమంత్రి, ఓ పెద్ద ఎగురుతున్నావు నువ్వు హరీష్ రావు, 3 సీట్లు గెలిచినావు. మేము అప్పుడు ఒక్క సీటు గెలవలే డిపార్ట్ పోయినోడు. నాకు అప్పుడప్పుడు నవ్వొస్తుంటుంది కానీ బిడ్డ ఆ పిల్లల గురించి నేను ఎక్కువ మాట్లాడా. నాకేంటంటే ఎట్లా ఈ పాలమూరు జిల్లా, ఎట్లా ఎస్ఎల్బిసి సొరంగం ముఖ్యమంత్రి గారిని చాలా నిజంగా నాకు రాజశేఖర రెడ్డి జ్ఞాపకం వస్తాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చూస్తే.